వసంత పంచమిని పురస్కరించుకుని ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తారు. చివరి అమృత స్నానాన్ని ఆచరించేందుకు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. చలిని కూడా లెక్క చేయకుండా తెల్లవారుజాము నుంచే భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు దాదాపు కోటి ఇరవై లక్షల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించినట్లు అధికారులు వెల్లడించారు. మౌని అమావాస్య రోజు జరిగిన తొక్కిసలాట వంటి ఘటనలు పునరావృతం కాకుండా స్వయంగా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తెల్లవారుజామున మూడున్నర గంటల నుంచే పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. వసంత పంచమి సందర్భంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ భక్తజన సంద్రమైంది. చివరి అమృత స్నానాన్ని ఆచరించేందుకు మహాకుంభమేళాకు భక్తులు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే త్రివేణి సంగమంలో పెద్ద ఎత్తున భక్తులు పుణ్యస్నానాలు చేస్తున్నారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి భారీగా తరలివచ్చిన భక్తులు చలిని కూడా లెక్క చేయకుండా తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. వివిధ అఖాడాలకు చెందిన సాధువులు తమకు కేటాయించిన ఘాట్లలో అమృత స్నానాలు ఆచరించారు. ఉదయం ఆరు గంటల్లోపే కొంతమంది అఖాడాలు అమృత స్నానాలు ఆచరించారు. ఆ సమయంలో హరహర మహాదేవ నినాదాలు మారుమోగాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు దాదాపు కోటి ఇరవై లక్షల మంది పుణ్యస్నానాలు ఆచరించినట్లు అధికారులు తెలిపారు. త్రివేణి సంగమం వద్ద భక్తులపై హెలికాప్టర్లతో పూల వర్షం కురిపించారు. అఖాడాల్లో మొదట శ్రీ పంచాయతీ అఖాడా మహానిర్వాణకు చెందిన సాధువులు అమృత స్నానం ఆచరించారు. ఆ తర్వాత వివిధ అఖాడాలకు చెందిన సన్యాసులు అమృత స్నానం చేశారు. త్రివేణి సంగమం ప్రాంతానికి చేరుకునే ముందు సన్యాసులు గుర్రాలపై ర్యాలీగా తరలివచ్చారు. వారి మార్గంలోకి సాధారణ భక్తులు చొరబడకుండా ఉండేందుకు పోలీసులు రెండు వైపులా బారికేడ్లు ఏర్పాటు చేశారు. అమృత స్నానం ఆచరించే సమయంలో సాధువులు, సన్యాసులు హరహర మహాదేవ్ అంటూ నినదిస్తూ శివయ్య నామస్మరణతో ఘాట్లన్నీ మారుమోగాయి. పెద్ద సంఖ్యలో విదేశీయులు పుణ్యస్నానాలు ఆచరించారు. ఇప్పటి వరకు జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య ఒక్కరోజే దాదాపు ఎనిమిది కోట్ల మంది భక్తులు వచ్చినట్లు అధికారులు తెలిపారు. గత నెల పద్నాలుగు మకర సంక్రాంతి రోజున మూడు పాయింట్ ఐదు కోట్లు, ముప్పైవ తేదీన రెండు కోట్లు, ఫిబ్రవరి ఒకటిన కోటి డెబ్బై లక్షల మంది మహాకుంభమేళాకు వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. వసంత పంచమిని పురస్కరించుకొని కోట్లాది మంది భక్తులు ప్రయాగరాజ్కు తరలివస్తారని అంచనా వేసిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. మౌని అమావాస్య రోజున చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటన నేపథ్యంలో కుంభమేళా ప్రాంతంలో భద్రతను మరింత పటిష్టం చేసింది. ఎటువంటి తప్పిదం జరగకుండా చూసేందుకు సీనియర్ ఐఏఎస్ అధికారులను రంగంలోకి దింపింది. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తెల్లవారుజామున మూడున్నర గంటల నుంచే పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు.
మహాకుంభమేళాలో అమృత స్నాన్ను అత్యంత పవిత్రంగా భావిస్తారు. త్రివేణి సంగమంలో స్నానం చేస్తే పాపాలు పోవటమే కాకుండా మోక్షానికి మార్గం లభిస్తుందని విశ్వసిస్తారు. మొత్తం మూడు అమృత స్నానాల్లో ఇప్పటికే రెండు ముగిశాయి. వసంత పంచమి సందర్భంగా చివరి షాహీ స్నాన్ జరుగుతోంది. మూడు అమృత స్నానాలే కాకుండా మరో మూడు ప్రధాన స్నానాలు జరగనున్నాయి. అందులో ఒకటి జనవరి పదమూడు పుష్య పూర్ణిమ స్నానం పూర్తి కాగా ఈ నెల పన్నెండున మాఘ పూర్ణిమ, ఇరవై ఆరున మహాశివరాత్రి పుణ్యస్నానాలు జరగాల్సి ఉంది.